ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. భద్రాద్యంకితమును తెలియజేయుచున్నారు. ఓ శిష్యుడా, జారులకు లోకులందరూ జారుల వలె తోచపడుట సహజ గుణంబవు. చోరులకు సహల జనములు చోరకులని మదికి తోచుయునికి సహజమూరా. అట్లనే దృష్టాత్మునికి సహజమూరా. పారాములేని సంసారాబ్ది దాటించు, పారాములేని సంసారాబ్ది దాటించు వారే నీ తమ వంటి వారిగా గనుటట్టి ఉనికి సహజమోరా. అట్లనే దుష్టాత్మునికి సహజమురా. నాయన శిష్య, జారులకు లోకములో అందరూ తమ వలె జారులుగానే కనిపించెదరు. ఇది వారి సహజ గుణం. చోరులకు మానవులందరూ చోరులుగానే కనిపించెదరు. ఇది వీరి సహజ గుణమే. దుర్మార్గులకు ఈ ప్రపంచంలోని జనులందరూ దుర్మార్గులుగానే కనిపించెదరు. ఇది వారి సహజ గుణము. అట్లే పామర జనులకు సారము లేని జనన మరణాది సంసార ఆవరణమును దాటించెడి పరిపూర్ణ గురువులను తమ వంటి పామరులుగానే భావించుచుందురు. ఇది వారి సహజ గుణమని తెలుసుకొనుము. లోకములో ఎవరి మనోభావము, ఎవరి మనస్తత్వము ఏ విధంగానైతే వాళ్ళు ఆ మనసు యొక్క స్వాభావికము భావించుతూ ఉంటుందో, ఊహించుచుంటుందో, అది అందరూ కూడా అదే రకంగా వాళ్ళకి కనిపించటం అనేది జరుగుద్ది. ఎట్లా జారులకు అంటే, జారులకు లోకములో అందరూ తమ వలె జారులుగానే కనిపించెదరు. జారులు అంటే ఇక్కడ ఒక ఎదుటి యొక్క స్త్రీ వ్యామోహము కలిగిన యొక్క పురుషుడు కానీ, లేకపోతే పురుషుడు వ్యామోహము కలిగిన స్త్రీ కానీ, వాళ్ళకి ప్రపంచంలో అందరూ కూడా అటువంటి వ్యామోహముతోటే ఉండారు అని వాళ్ళు భావించుతూ ఉంటారన్నమాట. అదేవిధంగా అది వారి సహజ గుణం కూడా. ఎందుకంటే యద్భావం తద్భవతి అని మనకి పూర్వీకులు ఎప్పుడో ఒక సామెత చెప్పారు. మన మనోభావం అనేది ఏ తీరుగా ఉంటూ ఉంటుందో ఎదుటి ప్రపంచం మొత్తం అదే విధంగా మనకే కనపడుతూ ఉంటుంది. అట్లానే ఇక చోరులు అంటే దొంగలు, దొంగలకి ఈ మానవుల్లో అందరూ కూడా వాళ్ళు జనాన్ని దొంగలుగానే వాళ్ళు భావించుతూ ఉంటారు. ఎందుకు అంటే ఇప్పుడు వాడు దొంగతనం చేసినప్పుడు ఆ దొంగకు ఉండాల్సిన లక్షణాలు భావాలే వాడి దగ్గర ఉంటాయి కాబట్టి మనమే కాదులే దొంగతనం చేసేది, ఇదిగో ఈడి దొంగతనం చేశాడు, ఇదిగో ఈడు ఈ తప్పు చేశాడు, లోకంలో ఎవరు ఏ తప్పు చెయ్యకుండా ఎవరు ఉండరు కాబట్టి అందరూ దొంగలేను అనుకొని ఆ దొంగతనం చేసేవాడికి జనులందరూ కూడా దొంగలుగానే కనపడుతూ ఉంటారు. ఇంకా అది వాడి సహజ గుణంగా ఉంటుందన్నమాట. దుర్మార్గులకు ఈ ప్రపంచంలోని జనులందరూ దుర్మార్గులుగానే కనపడుతుంటారు. దుర్మార్గులు అంటే ఒకరిని హింసించేవాడెవడైతే ఉంటాడో, ఒకరిని బాధ పెట్టేవాడెవడైతే ఉంటాడో, ఈ హింసించి బాధ పెట్టి ఆ బాధే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఆనందంగా ఉంటుందన్నమాట. అంటే ఒకరు బాధపడితే వాడు ఆనందపడతా ఉంటాడు. అది ఆ దుర్మార్గుడి యొక్క లక్షణం. అందువల్ల వారికి లోకములో జనులు ఎట్లా ఉంటారు, అందరు దుర్మార్గులేలే అన్నట్టుగా కనపడుతుంటారు. దీనికే మనకే మహాభారతంలో దుర్యోధనుణ్ణి పోయి లోకములో జనులందరూ ఏ విధంగా ఉండారో చూసిరా అని దుర్యోధనుని పంపుతారన్నమాట. అయితే దుర్యోధనుడు లోకములో ప్రతి ఒక్కరిని విచారించుకుంటూ వెళ్ళి, ఈడ ఎవరు చూసినా కానీ మంచివాళ్ళంటూ ఎవరూ లేరు, అందరూ కూడా దుర్మార్గులేను అని విచారించి చూసి ఇక్కడికొచ్చి తన సభలోకి వచ్చి ఏం చెబుతాడు అంటే, ఎట్లా ఉండారు ఈ లోకంలో నువ్వు చూసిన ప్రజలందరూ అని అక్కడ వాళ్ళు అడిగితే, లోకంలో అందరూ కూడా దుర్మార్గులే కానీ ఒకడైనా మంచివాడు లేడు అని దుర్యోధనుడు చెబుతాడనమాట. అంటే ఆ దుర్యోధనుడి యొక్క సహజ గుణం ఏంటిది? దుర్మార్గపు యొక్క లక్షణం కాబట్టి. అట్లాగే ఇక్కడ పాండవులలో ధర్మరాజుని అదేవిధంగా లోకమంతా సంచారము చేసి ఆ లోకులు జనాల యొక్క మనోభావాలు, జనాల యొక్క పద్ధతులు మంచి చెడ్డలు తెలుసుకోరా అని ఆ ధర్మరాజుని పంపుతారు మళ్ళీ లోకంలోకి. ఆ ధర్మరాజుకి ఎవరిని చూసినా సరే, ఎటువంటి చెడ్డవాడిని చూసినా ఎటువంటి మంచివాడిని చూసినా తనకు మట్టికి అందరూ మంచివాళ్ళు లాగానే కనపడతారన్నమాట. ఎవరు ఇక్కడ ఎవరు చెడ్డవాళ్ళంటూ ఎవరూ లేరు కదా, అందరూ మంచివాళ్లే కదా. ఎవరు కార్యకలాపాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, అందరూ మంచోళ్ళే అని తను భావించుకొని ఇక్కడ సభలోకి వచ్చి ఆ విధంగా చెబుతాడు. ఎట్లా ఉంది ఈ ప్రపంచంలో జనులంటే అందరూ మంచోళ్ళేను, ఎవరు చెడ్డవాళ్ళంటూ ఎవరు లేరు, అందరూ మంచివాళ్ళేనని చెబుతాడు. దీన్ని బట్టి ఆ ధర్మరాజు యొక్క గుణం అనేది అటువంటిది కాబట్టి తనకందరూ మంచివాళ్ళుగా కనపడ్డారు. ఈ దుర్యోధనుడి యొక్క గుణం ఆ తిరుగ దుర్మార్గపు లక్షణములు కలిగిన వాడు కాబట్టి, అటు ఆ పద్ధతి కలిగినవాడు కాబట్టి అందరూ దుర్మార్గులుగానే కనపడ్డారు. అట్లాగే నాయన శిష్య, ఈ లోకములో ప్రతి ఒక్కరూ మనోభావాలను బట్టి వాళ్ళ గుణాలను బట్టి ప్రపంచాన్ని లెక్కించటం అనేది, ప్రపంచాన్ని లెక్కగట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లే దుర్మార్గులుగానే కనిపించేది, ఇది వారి సహజ గుణం. అట్లే పామరజనులకు సారములేని జనన మరణాది సంసార ఆవరణమును దాటించడి పరిపూర్ణ గురువులను తమ వంటి పామరులుగానే భావించుచుందురు. ఇది వారి సహజ గుణము అని తెలుసుకొనము. ఇంకా ఎవరైనా సరే ఇక ఈ లోకములో ఈ సహజంగా ఈ ప్రపంచమే నిజము అని, ఈ ప్రపంచానికి కంటే వేరు ఏది ఇంకొకటి లేనే లేదు అని అటువంటి భావనతోటి అటువంటి సహజంగా ఈ ప్రపంచములో బ్రతుకుతూ ఉండే యొక్క మనుషులు ఎవరైతే ఉంటారో ఈ జనన మరణ సంసార ఆవరణమును దాటించడి జననము మరణము అనే యొక్క ఈ శరీరమే కదా ఈ జననానికి మరణానికి, ఈ శరీరం కాదు, ఈ శరీరానికంటే ఆవల ఉండ పరమాత్మ స్థితే నువ్వని ఈ జనన మరణాలనే సంసారాన్ని దాటించే ఏ పరిపూర్ణ గురువులైతే ఉండారో వాళ్ళు ఈ ప్రపంచానికి సంబంధించిన దృశ్యరూపకముతో ఉన్న మానవులకి, ఈ ప్రపంచమును నిజమని నమ్మి బ్రతికే యొక్క జనులకి వాళ్ళు మనోభావం కానీ వాళ్ళ అంతరార్థం కానీ వీళ్ళు ఎవరో కూడా గుర్తించలేరు.
ఎందుకు గుర్తించలేరు? ఈ పరమాత్మ యొక్క స్థితి ఎటువంటిదంటే ఈ మనస్సుకు కానీ మన ఇంద్రియములకు కానీ కనిపించేది కాదు, మనస్సుకి ఆలోచనకి అందే స్వరూపము కాదు. అటువంటి ఆ మనస్సుకే అందకుండా, కంటికి కనపడకుండా, అగోచరంగా అవ్యక్త రూపకంగా ఉన్న స్వరూపాన్ని నిరూపణ చేసి చూపించగల సత్తా ఆ పరిపూర్ణ గురువులకే తప్ప వేరెవరికీ సాధ్యం కాదు. ఎందుకు అంటే అది వారి వారి యొక్క ఆంతరంగికంగా దృష్టితోటి, ఈ అంతరంగికంగా దృష్టి ఏదైతే ఉన్నదో ఈ బయట ప్రపంచాన్ని వదిలి ఈ బయట ప్రపంచానికి ఈ ఇంద్రియాదులతోటి కూడుకున్న సంబంధమే కానీ ఈ ఇంద్రియాదులను కానీ దాటి లోనకు కానీ దృష్టి కానీ వెళ్ళిందంటే ఈ బయట ప్రపంచం అనేది ఎవరికీ కూడా గోచరించదనమాట. ఎవరైనా సరే తన దృష్టిని అంతరానికే కానీ మళ్లించగలిగారు అంటే ఇక బయట ప్రపంచం అనేది గోచరించదు. బయట ప్రపంచం ఎక్కడి నుంచి గోచరించుద్ది? మనోబుద్ధి చిత్తం అహంకారం కాడ్నుంచి, ఈ పంచప్రాణాల కాడ్నుంచి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు తన్మాత్రలు ఏదైతే ఇంద్రియ సముదాయం అయితే ఉన్నదో ఆ ఇంద్రియ సముదాయంలోకి ఈ జ్ఞానం వస్తేనే ఈ బయట ప్రపంచం అనేది మనకు గోచరించేది. ఇంద్రియ సముదాయాన్ని ఇంద్రియాదులను దాటి ఇంద్రియాదులకి ఆవరణ ఉన్న జ్ఞానస్వరూపంగా మారి జ్ఞానంగా నిలబడ్డప్పుడు ఇంద్రియాదులకనేది ఉనికనేది ఉండనే ఉండదు. మరి అప్పుడు ఇంద్రియాదులకే ఉనికి లేకపోతే ఇక బయట ప్రపంచం అనేది కనపడేదానికి ఆస్కారమే లేదు. తన ప్రపంచం ఎక్కడుంటుంది? ఇక ఆంతరంగికంగా జ్ఞానరూపకమై ఉంటుందన్నమాట. అటువంటి జ్ఞానరూపకము మనస్సుకు అందదు. ఇక ఇంద్రియాదులకు అనేది అస్సలే అందదు. ఇంద్రియాదులు ఇంకా మనస్సు కంటే కూడా ఇంకా జడమైనవి అన్నమాట. ఇంద్రియాదుల్లో అతి సూక్ష్మమైన వస్తువు మనస్సు. ఆ మనస్సుకే గోచరం కానప్పుడు ఆ మనస్సే ఆ జ్ఞానాన్ని కానీ చూసిందంటే మనసే అక్కడ లయమైపోవటం జరుగుద్ది. ఎందుకు మనస్సు లయమైపోవటం జరుగుద్ది? అక్కడి నుంచే ఈ మనసు అనేది తయారవుద్ది కాబట్టి. అక్కడికి పోయిందంటే మనస్సు యొక్క ఉనికి కోల్పోతుంది. ఇక అక్కడ జ్ఞానాన్ని చూసేదానికి ఎవరూ లేరు. జ్ఞానం జ్ఞానంగా ఉండగలిగే యొక్క స్థితి అక్కడ నిలబడుతుంది. అందువల్ల దృష్టి అనేది అంతరానికి మళ్ళినప్పుడు బయట ప్రపంచం అనేది కోల్పోవటం జరుగుద్ది. బయట ప్రపంచం అనేది కోల్పోకుండా ఉంటే ఈ అంతరంగికంగా జ్ఞానం అనేది గోచరించదు.
అందువల్ల ఈ బయట ప్రపంచానికి సంబంధించిన భావనలు మొత్తం సంపూర్తిగా తొలగిపోవాలి అంటే ముందు శరీరం నేను కాదు అని శరీరాన్ని వేరుపరుచుకొని ఆ శరీరంలో నుంచి బయటికి రాగలిగితే అప్పుడే వాస్తవికంగా తన అంతర్దృష్టి అనేది తయారవుద్ది. ఎప్పుడైతే అంతర్దృష్టి తయారవుద్దో అప్పుడే జ్ఞానం నేను, జీవుణ్ణే నేను అని ఆ జీవుడి యొక్క స్థితి కాడ నిలబడగలగటం అనేది జరుగుద్ది. అట్లా ఈ పరిపూర్ణ గురువులు ఏ విధంగా ఉంటారు అంటే వాళ్ళ మనోదృష్టి ఈ ప్రపంచానికంటూ సంబంధం అంటూ ఉన్నప్పటికీ ఈ ప్రపంచంలోనే తిరుగుతూ ఉంటారు, ఈ ప్రపంచంలోనే సకల కార్యకలాపాలు జరుపుతూ ఉంటుంటారు. కానీ వాళ్ళ దృష్టి మట్టుకి ఈ విధంగా ఇంద్రియాదులకి కనపడకుండా అవ్యక్త రూపకంగా తన ఈ దేహంలో ఉన్నప్పుడు జ్ఞానంగాను, ఈ దేహాన్ని వదిలి బయటకు వచ్చినప్పుడు సర్వాంతర శక్తి స్వరూపంగాను, ఆ శక్తికి ఆధారమైన పరమాత్మ స్థితిగాను, ఆ తీరుగా అంతరాలలో అతి సూక్ష్మమైన స్వరూపంగా వాళ్ళు అటువంటి స్థితిని పొంది ఉంటారు. కాబట్టి వాళ్ళే ఇక్కడ ఈ జనన మరణ సంసారాన్ని దాటించేదానికి అటువంటి అనుభవాన్ని వాళ్ళు నిక్షిప్తంగా వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి అది ఈ బయట ప్రపంచంలో బతికే యొక్క మనుషులకి అది గోచరించదు. ఎందుకు గోచరించదు? ఈ జనాలకు కూడా తన శరీరాల్లో కూడా అదే తత్వం ఉన్నది. అయితే వాళ్ళకి ఆ తత్వం అనేది తెలియదు. ఏ తత్వం తెలుసు? శరీరతత్వం కాడించే బయట ప్రపంచం మీదకే దృష్టి పోవటం, మనస్సు పోవటం, ఇంద్రియాదులతోటి ఈ అనేకత్వంతో సతమతమవటమే వీళ్ళకి తెలుసు. కాబట్టి అందువల్ల వాళ్ళకి అంతర్ప్రపంచం అనేది తెలియదు. వాస్తవకంగా అంతర్ప్రపంచం అంటూ లేకపోతే ఈ బయట ప్రపంచం అనేది లేనే లేదు. ఏదైనా ఇక్కడ బయట ఒకటి కనపడుతుంది అంటే ముందు అది అంతరంగంలో ముందు అది సృష్టి అయితేనే తప్ప బయట ఇది మనకు కనపడేది. లేకపోతే బయట ప్రపంచం అనేది ఏది గోచరించదు. కాబట్టి బయట కనపడేది ప్రతి ఒక్కటి కూడా అంతరంగికంగా ఉంటేనే ఇది బయట మనకు గోచరించుతూ ఉన్నదన్నమాట. కాబట్టి మనకెంత మట్టుకు తెలుసు బయట ప్రపంచంలో బ్రతికే మానవులకి జనులకి బయట కనిపించే కాడి నుంచే తెలుసు. ఎక్కడి నుంచి? మనసు ఆలోచన చేసే కాడి నుంచి, ఈ ఇంద్రియాదులనే బుద్ధి నిర్ణయించే కాడి నుంచి, తర్వాత చిత్తం అనేది చింతన చేసే కాడి నుంచి, అహంకారం నేను అనే ప్రజ్ఞ కాడి నుంచి, అక్కడి నుంచి ఏ అయితే ఇక ఇంద్రియాదులుగా జ్ఞానేంద్రియాదులు ఉన్నాయో ఈ చెవులు కానీ, చర్మం కానీ, కళ్ళు కానీ, నాలుక కానీ, ముక్కు కానీ, వీటికి సంబంధించిన తన్మాత్రలు శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఏవైతే ఉండయో ఈ కానీ, లేకపోతే కర్మేంద్రియాలు వాక్కు పాని పాదము గుహ్యము పాయువులనడి కర్మేంద్రియాలు కానీ, వీటికి సంబంధించిన క్రియా సమూహం ఏదైతే ఉన్నదో ఇదే మనకే గోచరించేది, ఇదే మనకు తెలిసేది. ఇక దీనికంటే లోనుండదేది మనకు తెలియదు. అందువల్ల మనం పరిపూర్ణ గురువుల్ని ఈ సంసార జలాన్ని, ఈ సంసారాన్ని దాటించే, జనన మరణం అనే సంసారాన్ని దాటించే ఈ పరిపూర్ణతత్వాన్ని పొందిన పెద్దల గురువుల్ని మనం ఏ విధంగా చూస్తాము అంటే, మన గుణం అనేది, మన మనోభావం అనేది ఈ ప్రపంచానికి సంబంధించిన బహిర్గత విషయాలే మనకు తెలుసు కాబట్టి ఆ గురువు కూడా ఇటువంటి మనలో ఒక జనుడే, మనలాంటి వాడేను అని మనం వాళ్ళను కూడా మన వల్లేనే వాళ్ళని జమ కట్టడం అనేది జరుగుద్ది. అందువల్ల ఈ ప్రపంచంలో ఎవరి మనోభావాలు ఏ తీరుగా పనిచేస్తూ ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఈ ప్రపంచం అనేది ఆ తీరుగానే కనపడుతూ ఉంటుంది. అందువల్లే ఒక సామెత ఉంది, ఒరే కళ్ళు పసికిర్లైనవాడికి ప్రపంచమంతా కూడా పచ్చంగానే కనపడుద్రా అని అంటారు మన పెద్దలు పూర్వీకులు. అదేవిధంగా మన మనోభావమే మన ప్రపంచం. మనం దేని గురించి నిరంతరం మనం ఆలోచన చేస్తూ ఉంటాము, ఏది మనలో దృఢంగా ఉంటుంది, దానికి సంబంధించిందే బయట మనకి గోచరించుద్ది. కాబట్టి మన మనోభావాలని బట్టి మన ప్రపంచం గోచరించుద్ది. కాబట్టి ఇక్కడ పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయుల్ని కూడా ఆ విధంగా ఈ లోకులనేది జమకడతారు నాయనా శిష్య. ఓం తత్సత్.